రేవంత్ రెడ్డి మొన్న మాట్లాడుతూ కమ్మోళ్ళ సభలో కమ్మ అనే ఒక కులాన్ని ప్రమోట్ చేసే విధంగా కమ్మ వాళ్ళంటే అమ్మ లాంటి వాళ్ళు అని రకరకాల పొగడ్తలతో వాళ్ళని ముంచెత్తడం జరిగింది. అట్ the same time ఇతర కులస్తులను ఇతరులను తక్కువగా చేసి మాట్లాడినట్టుగా ఆయన మాటల్లో సారాంశం కనబడ్డది. నిజానికి కమ్మ వాళ్ళు ఎక్కడ ఆధిపత్యం చేసిర్రు తప్ప, అధికారం చేసిర్రు తప్ప కష్టపడలేదు అనేది సామాజిక సత్యం, అందరికీ తెలిసిందే. అది సామాజిక సత్యంలో ఒక భాగం. దీనికోసం ఒక వ్యవస్థనే పుట్టుకొచ్చింది, అదే నక్సల్స్ వ్యవస్థ. ఆ వ్యవస్థని కాలక్రమేణా రూపుమాపుకుంటూ రూపుమాపుకుంటూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సమూలంగా ఆల్మోస్ట్ మొత్తం తుడిచిపెట్టుకుపోయినటువంటి సందర్భం. ఎందుకంటే నక్సల్స్ ఎప్పుడు పెరుగుతారు అంటే సమాజంలో ఎప్పుడైనా అవకతవకలు ఏర్పడ్డప్పుడు వాళ్ళు కొంతమంది నక్సల్స్గా మారి ఆ సమస్యను సమం చేసేస్తారన్నమాట. దుష్టక్రియలు, చీడ పురుగులు పెరిగినప్పుడు వాటిని ఏరేసే కార్యక్రమం చట్టం కరెక్ట్ చేయనప్పుడు నక్సల్స్ అనే కొత్త వ్యవస్థ పుట్టుకొస్తుంది. ఈ వ్యవస్థ పుట్టుకొచ్చిన వెంబటే ఆ దుష్ట చీడ పురుగులకు వణుకు వెన్నుల్లో పడుతుంది. చీడ పురుగులు సమాజాన్ని పట్టి పీడిస్తుంటాయి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఒక కులాన్ని, ఒక మతాన్ని ప్రమోట్ చేయడం అనేది ముఖ్యమంత్రి పదవి నుంచి ఇది మంచి సందర్భం కాదు. కానీ అయినా రేవంత్ రెడ్డి కులాన్ని ప్రమోట్ చేసి ఒక తప్పు చేసిండు. అట్లా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండవసారి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఏదో ఒక సందర్భంలో కులాలను రకరకాలుగా తెలిసి తెలియక అవగాహన లోపంతో ఎన్నో రకాల అనౌన్స్మెంట్లు చేస్తూనే ఎందరికో ఇబ్బంది కలిగిస్తుండు, ఎందరో మనోభావాలను దెబ్బతీస్తుండు.